Nellore జిల్లా వరికుంటపాడు పోలీస్ స్టేషన్ సమీపంలోని జాతీయ రహదారిపై ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా పెద్దచెర్లోపల్లి మండలానికి చెందిన కుటుంబం కలువాయి మండలం చీపినాపి గ్రామంలో ఓ శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తుండగా విజయవాడ నుండి కదిరికి బంతిపూల కోసం వెళ్తున్న మినీ మినీ ట్రాలీ వాహనం వీల్ రాడ్డు ఊడిపోవటంతో అదుపు తప్పి కారుని ఢీకొట్టింది. ఈ ఘటనలో బొట్టే కొండమ్మ అనే మహిళ మృతి చెందగా మరో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఉదయగిరి పామూరు ఆసుపత్రికి వన్ not eight వాహనంలో తరలించారు.
అంతా అయిపోయినాక వచ్చేటట్టుంది అంబులెన్సా?
వచ్చి తీసుకోమైందన్నా.
ఉహు.
ఫోన్ జేబులో పెట్టు. జాగ్రత్తగా ఫోను.